ఏ అమ్మ భలే.
కర్ణాటక రా, రేపు కలవచ్చులే కదా అది. వెంకటస్వామి సరే పోతున్నాను మరి.
ఆ, ఓకే జాగ్రత్త మరి.
ఫోన్ చేస్తాం వాడికి.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఎనభై నాలుగు అడుగులు.
అన్నా వెళ్తున్నాం.
అన్నా ఓయ్
రాబోయే జతతో ప్రదర్శన పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ఎటన్నా ఏం కదా అడ్రా ఉన్నాడు చాలు.
అదే ఇద్దరి మధ్యలో ఎవరు కట్టదా.
ఇప్పటి వరకు మొదటి ఏడు స్థానాల్లో కొనసాగుతున్నటువంటి రికార్డు వివరములు. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల పద్నాలుగు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ ఆశీర్ రెడ్డి గారు, సుమన్ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క అడుగు దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల డెబ్బై ఆరు అడుగులు రెండు అంగుళముల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో పమిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో శాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడవ స్థానంలో దర్శి జస్వంత్ సింహ జస్వంత్ సింహ గారు తుర్లపాడు, పాలెం వెంకటేశ్వర్లు గారు దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు తుర్లపాడు, పాలెం వెంకటేశ్వర్లు గారు బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం బాప ఎన్టీఆర్ జిల్లా వారి జత మూడు వేల మూడు వందల నాలుగు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. Hello, C T seeds C T seeds staff మొత్తం వచ్చి పూజా కార్యక్రమం నిర్వహించి గిఫ్ట్ బహుకరించాలి. సిటీ సీడ్స్ సిటీ సీడ్స్ తరఫున రావాలండి. హలో
మొదటి బహుమతి ముప్పై వేలు అండి, రెండో బహుమతి ఇరవై ఐదు వేలు, మూడో బహుమతి ఇరవై వేలు, నాలుగో బహుమతి
హలో
ఇది ఎలా పడుతుంది? ఇది ఎలా?
అవన్నీ పడతాయి పెట్టుకుంటే.
అదేంటిది అది నెంబర్లు
సిగ్నల్ వస్తుందా రావట్లేదు అర్థమైంది. ఛార్జింగ్ ఎంత ఉంది సెల్లో అవన్నీ
సెట్ చేస్తాం మరి
చేస్తున్నా.
క్లారిటీయా?
సిటీ సీడ్స్ మన ఈ ప్రదర్శనలో బహుమతిని బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తూ పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏం చేస్తారు?
అన్నా అన్నపట్ల రూపాయల పని వచ్చిందా? ఓకే బ్రో, ఇప్పుడు వస్తుంది చూడు సౌండ్.
నేను తీసుకుంటాను లేచిన ఇక.
శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ఇది చూడరా సంటి.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
అన్నా హలో ఆ,
బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ, చెప్పు. ఓకే ఓకేలే. ఆ, సరే సరే
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చెప్పు బ్రో.
బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్దకొట్టాల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రేపు ఉదయం తొమ్మిది గంటలకు రేపు నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషముల ఉన్నది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అదేనా?
అది ఇటు పడేస్తుంది, ఇటు పడేస్తుంది, జాగ్రత్త కెమెరాలు.
మాకేం కాదు, నువ్వు జాగ్రత్త.
బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. బాబు బండి తాళం పోయిందంటే ఎవరికైనా దొరికితే ఉండి.
హలో
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హలో అయ్యా, బండిదారు ఎవరిని దొరికితే బయట వచ్చి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
రెండు నిమిషముల ఉన్నది. రెండు నిమిషముల ఉన్నది. ఏడో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి అటు చివరికి వెళ్ళి మరల తిరిగి యాభై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి.
పుల్పాటు రూట్లోకి వచ్చిన పుల్పాటు పోయే రూట్లోకి.
ఏడుండో ఏడుండో లేకపోవడం ఫోన్ వస్తాను ఉండు.
మోటార్ బైక్ తాళం ఎవరికైనా దొరికితే ఇవ్వండి. ఒక్క నిమిషము ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
పదిహేను నిమిషాలు పెట్టింది.
ముప్పై సెకండ్లు ఉన్నది.
అంతే. సెకండ్లు బాగానే కొట్టుకొచ్చింది.
సమయము పూర్తయినది.
ముప్పై సెకండ్ల నుంచి బాగానే కొట్టినాయి. యాభై, వంద, నూట యాభై, నూట అరవై కొట్టినాయి ముప్పై సెకండ్లకి.